అక్రమంగా PDS బియ్యాన్ని తరలిస్తున్న వ్యక్తులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు నాంపల్లి ఎస్ఐ బి లచ్చిరెడ్డి తెలిపారు.
అక్రమంగా PDS బియ్యాన్ని తరలిస్తున్న వ్యక్తులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు నాంపల్లి ఎస్ఐ బి లచ్చిరెడ్డి తెలిపారు. విశ్వసనీయ సమాచారం మేరకు మంగళవారం తెల్లవారుజామున నాంపల్లి ఎస్ఐ లచ్చిరెడ్డి సిబ్బందితో వెళ్లి నాంపల్లి మండల పరిధిలోని మేళ్లవాయి గ్రామం శివారులో గల రైస్ మిల్లు వద్ద నాగర్ కర్నూలుకు చెందిన తిరుపతయ్య మరియు సంపతయ్య అను వ్యక్తులను Mahindra Bolero TS 31 TA 4837, Ashok Leyland TS 31 TA 4145 number గల వాహనాలలో తరలిస్తున్న 75 క్వింటాళ్ల PDS బియ్యాన్ని గుర్తించి పట్టుకోవడం జరిగిందని తెలిపారు. వాళ్ళని విచారణ చేయగా ఇట్టి PDS బియ్యము నాంపల్లి మండల పరిధిలోని నరసింహులగూడెం మరియు మేళ్లవాయికి చెందిన రైస్ మిల్లుల నుండి కొనుగోలు చేసి నాగర్ కర్నూలు తరలిస్తున్నట్లు తెలిపారు. రైస్ మిల్లు యాజమాన్యం రమేష్, మల్లికార్జునులతో పాటు PDS బియ్యాన్ని తరలిస్తున్న తిరుపతయ్య మరియు సంపతయ్యలపై కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా నాంపల్లి ఎస్ఐ లచ్చిరెడ్డి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేద ప్రజల కొరకు పంపిణీ చేస్తున్న PDS బియ్యాన్ని అక్రమంగా కొనుగోలు చేయడం, తరలించడం చట్ట విరుద్ధమని, అందుకు పాల్పడిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
చేస్తాను.